Pashamylaram Sigachi company ప్రమాద ఘటనలో మృతదేహాల గుర్తింపు కొనసాగుతుంది. బంధువుల DNA పరీక్షలతో మృతదేహాలను గుర్తిస్తున్నారు. ఇప్పటి వరకు 12 మృతదేహాలను గుర్తించి వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మరోవైపు ప్రమాదకర ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. అటు సిగాచి పరిశ్రమ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఈ ప్రమాదంలో 39 మంది మృతి చెందగా మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. దీంతో పటాన్చెరు ఆసుపత్రిలో మృతదేహాల కుటుంబ సభ్యులకు DNA పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. వాటి ఆధారంగా డెడ్ బాడీలను గుర్తిస్తున్నారు. ఇప్పటి వరకు 18 డెడ్ బాడీలకు DNA samples సేకరించగా 12 మృతదేహాలను గుర్తించారు. పరిశ్రమ పూర్తిగా కుప్పకూలడంతో శిథిలాలను పూర్తిగా తొలగిస్తేనే గల్లంతైన వారి వివరాలు పూర్తిగా తెలిసే అవకాశం ఉంది. ఇక ప్రమాద విషయం సమయంలో పరిశ్రమలో 143 మంది పనిచేస్తున్నట్టుగా సమాచారం. మరో 13 మంది ఆచూకీ తెలియడం లేదని అధికారులు వెల్లడించారు. ఇక మృతుల కుటుంబాలకు తక్షణ సాయం కింద ₹1,00,000 అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. సంగారెడ్డి కలెక్టరేట్ ప్రావీణ్య ఆసుపత్రి దగ్గర మృతుల కుటుంబాలకు ₹1,00,000 పరిహారం అందజేశారు. అనంతరం మృతదేహాలను స్వగ్రామాలకు తరలించారు. మరోవైపు సిగాచి మృతులకు సుమారు ₹1 కోటి ఎక్స్గ్రేషియా అందేలా ప్రయత్నిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన సీఎం రేవంత్ ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను సీఎం రేవంత్ పరామర్శించారు. మృతుల కుటుంబాలకు న్యాయం జరిగేలా సిగాచి కంపెనీ యాజమాన్యంతో చర్చలు జరుపుతామన్నారు.